నెల్లూరు నగర మేయర్ గురించి, అవిశ్వాస తీర్మానాన్ని గురించి అనేక రకాలైనటువంటి కథనాలు, ఊహాగానాలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మేము స్పందించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఈరోజు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి స్రవంతి గారు గిరిజన మహిళ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో మేయర్గా ఆవిడ ఎన్నిక కావడం జరిగింది. ఆ రోజు 54 డివిజన్లు ఉంటే నెల్లూరుకు సంబంధించి, నెల్లూరు నగరానికి సంబంధించి 54 డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. 54 సీట్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం, మేయర్గా పోట్లూరి స్రవంతి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎంపిక కావడం, ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో నా ప్రయాణం శ్రీధర్ రెడ్డి గారి వెంటేనని చెప్పి ప్రకటించి వెళ్ళడం, తర్వాత మరలా కొద్ది రోజుల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాను, తప్పు తెలుసుకున్నాను అని చెప్పి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని చెప్పి ఆమె నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్గా ఆమె పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. సరే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెను చేర్చుకుంటారు అని చెప్పి రాజీనామా చేసిందా లేక ఏ ఉద్దేశంతో చేసిందో మాకు తెలియదు. కానీ ఆమె రాజీనామా చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెకు సంబంధించి ఒక గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే గిరిజన మహిళ ఒక స్థాయికి ఎదిగిన తర్వాత దానికి సంబంధించి మీరు రాజకీయ కారణాలు ఉంటే రాజకీయ కారణాల ప్రకారం ఏదన్నా మాట్లాడండి. మాకు రాజకీయం ముఖ్యం. ఈరోజు మీరు మాట్లాడుతున్నారే, మీ దగ్గర కూర్చొని ఈ మాట్లాడేటువంటి వ్యక్తులు కానీ మీ పక్కన ఉండేటువంటి వ్యక్తులు కానీ ప్రజలు మీకు ఏ మీద ఓటు వేశారు, ఎవరిని చూసి ఓటు వేశారు, ఏ సింబల్ మీద ఓటు వేశారు, ఎవరు బీ ఫార్మ్ ఇస్తే ఈరోజు మీరు కార్పొరేటర్లు అయ్యారు, ఎవరు బీ ఫార్మ్ ఇస్తే మీరు కార్పొరేటర్లు ఈరోజు పార్టీలు ఫిరాయించి ఎక్కినటువంటి చెట్టు కొమ్మనే నరుక్కునేటువంటి విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి మేము చెప్పేది, మీకు రాజకీయ భిక్ష ప్రసాదించింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రాజకీయంగా మీరు ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు 10 మంది ఉన్నామా, 5 మంది ఉన్నామా, నీతిమంతంగా ఉండేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బీ ఫార్మ్ ఇచ్చారు, ప్రజలు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బీ ఫార్మ్తో గెలిపించారు, మేము ప్రజల ముందుకు వెళ్ళాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో గెలుపొందాం, కాబట్టి మాకు పూర్తి స్థాయిలో ప్రజలు మద్దతు ఇచ్చారు అని. ఈరోజు మీరు దానికి భిన్నంగా, అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? వైఎస్ఆర్సీపీకి షాకు. ఎన్నిసార్లు ఇస్తారే షాకులు? షాకుల మీద షాకులు మీరు ఇస్తున్నారే. పోయినసారేమో ఆమె రాజీనామా చేసిన రోజు 3 రోజులు నడిపారు డిబేట్లు. మేయర్ గారు రాజీనామా చేసినప్పుడు వైఎస్ఆర్సీపీకి పెద్ద షాకు, బిగ్ షాకు, రకరకాలైనటువంటివన్నీ పెట్టి మరలా రాజీనామా చేసి మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మీద మళ్ళీ వైసీపీకి షాక్ ఏంది అంటే, ప్రతిసారి ఎవరు మీరు అనుకుంటే వాళ్ళందరికీ వైసీపీకి షాక్ అని చెప్పి ఎట్లా మాట్లాడతారు? మీడియాలో మాత్రం ఎట్లా వస్తుంది వైసీపీకి, ఎట్లా షాక్ అవుతుంది? అది పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె పార్టీ నుంచి, ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పడం. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు చెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప, ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ నేపథ్యం ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడ గెలిచారు? కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజలేమన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు? దేనికి మీరు సుదీర్ఘమైనటువంటి చర్చలు? మోసం చేయడానికే, దొంగతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి కార్పొరేటర్లు మీరు పక్క తిప్పుకోవడానికే? అదేమిటి ఎవరు అంటున్నారు పోరాటాలు అది ఇది అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటంలో పుట్టినటువంటి పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం అంటే ఎలా ఉంటుంది రాజకీయాలు అని చెప్పి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో పోరాటం చేసాం. గెలుపోటములతో సంబంధం లేకుండా డిప్యూటీ మేయర్ విషయంలో మాకు మెజారిటీ లేకపోయినా ఆ రోజు ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి వ్యక్తికి డిప్యూటీ మేయర్ అవకాశం ఇచ్చాం. అతను శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చినందువల్ల రాజీనామా చేశాడు. మరలా డిప్యూటీ మేయర్కి ఎన్నిక జరిగింది. ఆ రోజు మా దగ్గర మెజారిటీ లేకపోయినా కరీముల్లా భాయ్ని తీసుకొచ్చి ఆ రోజు మరలా మైనారిటీలకే ఇవ్వాలనేటువంటిది మా ఆలోచన అని చెప్పి మేము నిలబెట్టాం. ఆ రోజు చాలా మంది సహకరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో ఎంతో మంది పాపం ఆ రోజు వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఇప్పటికీ చిత్రహింసలు పెడుతున్నా పార్టీ కోసం భరించి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు. వాళ్ళ కోసం రేపు ప్రాణం ఇవ్వడానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కుటుంబం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మాకు సంబంధం లేనటువంటి, మాతో లేనటువంటి మేయర్ గారిని గురించి మాకు ఆపాదించి రాయడం అనేటువంటిది కరెక్ట్ అనేటువంటిది కాదు అనేటువంటిది ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, మీడియాకి కూడా క్లారిటీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చెప్పాం. కాకపోతే పాపం మా బాధంతా ఎవరైనా సరే ఒక గిరిజన మహిళని అమాయకురాల్లాగా చేసి మేము పార్టీలోకి తీసుకుంటాము, మీరు ఆ పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి రాజీనామా చేయించి తర్వాత పార్టీలోకి తీసుకోకుండా కరెక్ట్గా 4 సంవత్సరాల సమయం ఇచ్చి 4 సంవత్సరాల తర్వాత ఈరోజు మీరు అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం అనేటువంటిది ఆ విధానం సమంజసం కాదు అని చెప్పన్నాం. అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి మాటలు అవినీతికి పాల్పడింది కాబట్టి అని చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిందారోపణలు చేయడం అనేటువంటిది రాజకీయాల్లో తగదు. ఎందుకంటే మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? మీరేదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు వేయించుకోవాలా, ఉన్నటువంటి వాళ్ళని దించేయాలా, నారాయణ ఉన్నాడు, నారాయణ మనస్తత్వం ఏంది, నారాయణ ఎప్పుడు గెలవలేడు, మొన్న గెలిచాడు మొదటిసారి, నారాయణ గెలిపించుకునేది చేత కాదు. నారాయణ ఏ రోజు మంత్రిగా ఉన్నా ఈ జిల్లాలో తాను గెలిపించుకునేటువంటిది చేతకాక ఏ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని ఈరోజు 2014 నుంచి నారాయణకి ఆనవాయితీ ఏంటి? ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు జిల్లా పరిషత్తులో గెలిచారో వాళ్ళందరినీ బలవంతం చేయడం, లాక్కోపోవడం, పోలీసులు పెట్టడం, రకరకాలైనటువంటి చేసి స్టార్స్ దాకా తీసుకొచ్చాడు దాన్ని. మరలా మన డిప్యూటీ మేయర్ ఎలక్షన్ అప్పుడు ఏదో ఆయన విజయం సాధించినట్టుగా, నువ్వు విజయం సాధించినట్టుగా ఎట్టవుతుంది? వీళ్ళు ఏ విధంగా విజయం సాధించినట్టుగా అవుతారు? ప్రజలు మా పార్టీని గెలిపిస్తే మా పార్టీకి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులను తీసుకెళ్లడమే విజయంగా భావిస్తారా? ఆ మంది దాన్ని తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి కానుక, ఇది దొంగ కానుకలా? న్యాయంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మీరు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని కాదు. నేను నారాయణకి, రూరల్ ఎమ్మెల్యేకి ఛాలెంజ్ విసురుతున్నా. మీరు మా ఛాలెంజ్ని స్వీకరిస్తే ఎవరైతే మా పార్టీ నుంచి ఫిరాయించి మీ పార్టీలోకి వచ్చారో వాళ్ళని మరలా రాజీనామాలు చేయించి ఎలక్షన్ కమిషన్కి నివేదించి మరలా ఎన్నికలు జరిపించండి. ఎన్నికలు జరిపించి మీ పార్టీ వాళ్ళు గెలిస్తే మీ మేయర్ని ఎన్నుకోండి. అది మీ గొప్పతనం అవుతుంది, అది మీ ప్రతిభ అవుతుంది, అది మీరు చూసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓటు వేసినారు ప్రజలు అని చెప్పి మీరు గర్వంగా చెప్పుకునే దానికి అవసరం వస్తే అప్పుడు మీకు మీసాలు మొలుస్తాయి, కాళ్ళు బలుస్తాయి. ఏమీ లేకుండా లేనటువంటివి చూసి ఆహా మేము అని చెప్పి తొడలు కొట్టి ఈరోజు మిమ్మల్ని చూసి జనాలు నవ్వుకుంటున్నారు, అరే ఏందిరా వీళ్ళు ఇంత జోకర్ లాగా తయారైపోయారని అనుకుంటున్నారు తప్ప, అదేమంటే వాళ్ళు చేతులు ఎత్తేసారు, వీళ్ళు చేతులు ఎత్తేసారు, చేతులు ఎత్తేది ఏంది? అసలు మాకు సంబంధం లేనటువంటి దాంట్లో మమ్మల్ని దూర్చి అయ్యా ఆమె మాలో లేదు, మా దగ్గర నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి మేయర్ గారి గురించి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని ఒక ఆయన అంటాడు, ఒక ఆయన ఏదో చెప్తాడు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అయినటువంటిది కాదు. కాబట్టి మరలా మేము క్లారిటీ ఇచ్చేది, మేయర్ గారు రాజీనామా చేశారు. కాబట్టి రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆమెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. మా అందరి అభిప్రాయం అదే. కాబట్టి ఆ అభిప్రాయం మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేకుండా ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయింది. కాబట్టి మీరు ఈ జరిగేటువంటి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందని చెప్పి మీరు ఆపాదించుకుని మాట్లాడొద్దు. తెలుగుదేశం వాళ్ళకి పాపం ఒక అలవాటు ఉంది, ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తేనే కదా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచామని అనిపించుకోవాలనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి అది సరైనటువంటిది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి మేయర్ గారి గురించి పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మేము భావిస్తున్నాం.
మరి ఇప్పుడు మేయరు తప్పు తెలుసుకుని మళ్ళీ దగ్గరకు వస్తే చేర్చుకుంటారా?
అది తర్వాత విషయం. ఈరోజు జరిగేటువంటి సంఘటనల గురించి చెప్తాం తప్ప రేపు ఏం జరగద్దు అనేటువంటిది మనకి తెలియదు. కాబట్టి దానికి సంబంధించి స్థానికంగా ఉండేటువంటి నాయకులతో మాట్లాడి, పార్టీ పెద్దలతో కూడా మాట్లాడి దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే మేయర్ స్థానంలో ఉండేటువంటి వ్యక్తి వెళ్ళిపోయి వచ్చేటప్పుడు సాధారణంగా అది మనంతట మనం కాకుండా ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్లు, నాయకులతో పాటు పార్టీకి సంబంధించి అధిష్టానం దృష్టి కూడా తీసుకువెళ్ళి అన్ని బేరీజ్ వేసుకున్న తర్వాత ఏ విధంగా తీసుకోవాలనేటువంటి దాని మీద నిర్ణయం.
ఉంది కదా మీ దగ్గరకు వస్తే.
తప్పనిసరిగా కష్టంలో ఉండేటువంటి వాళ్ళని ఆదుకునే దానికే ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేది. రాజకీయ బాధితులు కావచ్చు, భూములు కోల్పోయినటువంటి బాధితులు కావచ్చు, సంక్షేమ పథకాలు రాని వాళ్ళు కావచ్చు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రతిపక్ష బాధ్యత ఏంటంటే ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే ఆదుకునే దానికి ప్రయత్నం చేయడం, దాంట్లో ఏం డౌట్ లేదు. కాకపోతే రాజకీయంగా ఆలోచన చేసేటప్పుడు ఏ విధంగా చేయాలనేటువంటిది రాజకీయ సమస్య కాబట్టి అది దాని మీద అన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసి ఆమె రాకముందే మనం ఊహించుకొని ఆమెను మేము రానిస్తామా రానివా అని చెప్పి మనం మాట్లాడుకోవడం కూడా అంత మంచిది కాదని నా అభిప్రాయం.
మద్దతు కోరితే ఇస్తారా?
ఇప్పుడు రానప్పుడు వచ్చి మద్దతు కోరడం, ఇప్పుడు మా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి మేము మాట్లాడుతున్నాం. రేపు ఏం జరగద్దు అనేటువంటి దాన్ని బట్టి వాళ్ళు ఏం మాట్లాడతారో, ఏమి ప్రతిపాదనలో వస్తారో అని చెప్పి ఆ ప్రతిపాదనల గురించి కదా మాట్లాడాల్సింది. ఇప్పుడు ఏమీ లేకుండానే వాళ్ళు లేదు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా రేపు ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఊహాగానాలు అవసరం లేదనేటువంటిది మా ఆలోచన. అదే మేము అనుకున్నాం. దాని గురించి మా స్పష్టత ఏంటంటే మా పార్టీలో లేదు, మా పార్టీతో సంబంధం లేదని ఆమె ప్రకటించి వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉంది మేయర్కి అనేటువంటి విధానాన్ని మీరు తీసుకురావద్దు అని చెప్పడమే మా యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం, ఉద్దేశం.
వాళ్ళు బలంగా చెప్పుకుంటున్నారు. మాకు చేశారు, మా పాలన గురించి వచ్చారు.
పాలన చూసి వచ్చేటువంటి వాళ్ళు ఒక నిమిషం చంద్రశేఖర్ రెడ్డి, పాలన చూసి వచ్చేటువంటి వాళ్ళు పాలన చూసి రావాలా? పాలన చూసి ఓట్లు వేసేది కార్పొరేటర్లా ప్రజలా? అదే కదా మేము చెప్పేది. పాలన చూసి ఎవరు ఓట్లు వేయాలా? ప్రజలు. ఆ ప్రజల దగ్గరికి పోదాం రా అని పిలుస్తున్నా నేను. పాలన నిజంగా మీది మంచి పాలన అయితే ముంచే పాలన మంచి పాలన అనేటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు నాయన. కాబట్టి మనం ప్రజల దగ్గరికి పోదాము. ప్రజల దగ్గరికి పోయి ప్రజలు కనుక మీ పాలన తీర్పిస్తే మీరు ధరలే. మా తరఫున వచ్చినటువంటి వాళ్ళని కొనుక్కోమని మేము ఏదో పెద్ద వీరులు మీ ధీరులు అని చెప్పుకోవడం సరైనటువంటి పద్ధతి కాదు. ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి వాడు ఏదైనా అభివృద్ధి చేస్తుంటే రమ్మను, ఎలక్షన్ పెట్టమను, గెలుచుకోమను, తీసుకోమను, తప్పు ఎవరు తప్పు పట్టరు కదా. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు పాలిస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిందని. అదేవిధంగా కార్పొరేషన్ కూడా మీరు ఈ పక్క గెలిచిన ఎమ్మెల్యేని ఆ పక్క తీసుకెళ్ళడం, ఈ పక్క గెలిచినటువంటి జిల్లా పరిషత్ జడ్పీటీసీని తీసుకెళ్ళడం అది కాదు కదా. రోజు దీనికి సంబంధించినటువంటి దాంట్లో దీని మీద నిలబడగలిగితే మీకు ప్రజల్లో అంత మంచి పేరు ఉంటే రాజీనామాలు చేయండి అయ్యా, రాజీనామాలు చేయించండి. ఆ రాజీనామాలు చేయమనండి, మా మరుక్షణం మా దగ్గర పరిగిస్తారో లేదో చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మీకు చెప్పండి ధైర్యం ఉంటే. మీరు రాజీనామాలు చేసి మళ్ళీ గెలవండి అని చెప్పండి, వాళ్ళు ఒక్క క్షణం వాడు ఉంటే చెప్పండి. అందుకని పాపం చెప్పలేడు నారాయణ.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా పాలిటిక్స్లో నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి పాలిటిక్స్, నారాయణ గారు మంత్రిగా లేనటువంటి మిగతా టోటల్ టర్మ్లో కూడా జరిగినటువంటి పాలిటిక్స్ని ఒక రకంగా కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఆయన 2014-19 మధ్య మంత్రిగా ఉండడం, తర్వాత మళ్ళీ ఇప్పుడు 2024లో మంత్రి కావడం. 2014లో ఆయన మంత్రి కాగానే ఆయన చేసినటువంటి గొప్ప విషయం ఏంటంటే, అప్పటికే వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి కార్పొరేటర్లందరినీ కూడా వాళ్ళని మభ్యపెట్టి వారందరినీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని ఆయన ప్రతిభగా దాన్ని చూపించుకోవడానికి పడినటువంటి తాపత్రయం, తపన ఈరోజు ఎవరు కూడా జిల్లాలో ఎవరు కూడా మర్చిపోలేరు. ఆ రోజు ఏం చేస్తున్నారన్నది వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచినటువంటి కార్పొరేటర్లని ఎంతమందిని లాగడానికి ఆయన చూపించినటువంటి చొరవ. వెంటనే ఒక 2 నెలలు, ఒక అదే నెలలో అనుకుంటా, లేకపోతే పక్క నెలలో జిల్లా పరిషత్కు సంబంధించినటువంటి జడ్పీటీసీలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ తరఫున గెలుచున్నారో వారందరినీ కూడా మభ్యపెట్టి వారందరినీ లాగడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు నిజాయితీగా నిలబడితే మళ్ళా వైఎస్ఆర్సీపీ ఎక్కడ జిల్లా పరిషత్ చైర్మన్గా కైవసం చేసుకుంటుందనని జిల్లా పరిషత్ ఆఫీస్ అది మీటింగ్ సమావేశాల్లో గందరగోళం చేసి, గొడవలు చేసి, మైకులు ఇంచేసి, మరలా ఎలక్షన్స్ పెట్టుకొని దేవుడు ఉన్నాడు. ఆ రోజు కూడా టాస్ మీద వైఎస్ఆర్సీపీ భగవంతుడు వైఎస్ఆర్సీపీని ఆ రోజు గెలిపించడం కూడా జరిగింది. ఆ క్రమంలో వైఎస్ఆర్సీపీతో గెలిచినటువంటి జడ్పీటీసీలని ఎంత మందిని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించినారో ఈరోజు అందరికి కూడా గుర్తుంది, ఎవరు కూడా మర్చిపోలేరు. ఆ తర్వాత క్రమంలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులను కూడా పార్టీలోకి లాక్కున్నటువంటి ఘనత చూసినాం. అటువంటి 2014-19 అయిపోయిన తర్వాత 2024లో మళ్ళా మంత్రిగా గెలిచిన తర్వాత ఆయన మొట్టమొదటిగా చేసినటువంటి పని 70,000 మెజార్టీతో మిమ్మల్ని గెలిపించినారే, ప్రజలకు మంచి చేయమని మీకు ఒక మంత్రి పదవి కూడా కట్టబెట్టినారే, 10 మందికి మంచి చేయాల్సింది పోయి ఏదైతే ఫ్యాన్ పార్టీ మీద గెలిచినారో కార్పొరేటర్లు వారందరినీ కూడా పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా వీరందరినీ చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి తీసుకెళ్ళి ఇది తమ ఘనత అని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నించి వీరందరినీ పార్టీ ఫిరాయించినట్టు క్రమం ఈరోజు ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. దీనికి తగ్గట్టుగా మళ్ళీ డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్లో మీరు ప్రవర్తించినటువంటి తీరు కానీ, ఈరోజు అంతకుముందు 2014లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీకి ఒక మేయర్గా ఇవ్వాలని ఇస్తే మీరు ఏం చేస్తున్నారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక ఎస్టీకి రిజర్వేషన్ క్రమంలో మేయర్ పదవి వస్తే అది కూడా ఒక మహిళకి ఇవ్వాలా అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్టీ మహిళ, అందులో కూడా యానాది కులానికి సంబంధించినటువంటి వాళ్ళలో చాలా వెనుకబడినటువంటి కులం, దానికి సంబంధించినటువంటి ఒక మహిళకు ఒక అవకాశం ఇస్తే ఈ రోజు ఆ మహిళ గొంతు కోయడానికి మీరు ఏ విధంగా సిద్ధపడతా ఉన్నారన్నది ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మా బాధ అంతా కూడా ఒకటే, ఇక్కడ ఆమె పార్టీలో ఉందా లేదా, ఏమవుతుంది ఏంటి అనేది తీసి పక్కన పెడితే మీరు చేస్తున్నటువంటి తీరు ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ విధంగా జరిగినాయా? ఎక్కడైనా కూడా ఒక హుందాతనం అనేది ఉంటుంది. రాజకీయాలు చేసుకోవచ్చు, మీ పార్టీలో కార్యకర్తలు ఉన్నారు, మీ పార్టీలో నాయకులు ఉన్నారు, వాళ్ళకి గౌరవం ఇవ్వండి, వాళ్ళ తరపున మీరు పోటీ చేసి గెలిపించుకోండి, అది స్వభావం. అంతేగాని రాజకీయాలలో ఎప్పుడు కూడా లేనటువంటి చరిత్ర నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ప్రధానంగా ఎక్కడ పడితే అక్కడ మీరు కొనడం, డబ్బులున్నాయి మేము ఏదైనా చేయగలమనే అహంకారంతో మీరు ముందుకెళ్ళడం కానీ ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. కనీసం ఈరోజు మీ పార్టీలో కార్యకర్తల నాయకులు కూడా మీరు చేస్తున్నటువంటి తీరుని ఒక్కసారి మీరు సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిలో మీరు ఒక్కసారి మీ ఒపీనియన్ తీసుకోండి. అందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా డబ్బులు పెట్టి కొంతమందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని వాళ్ళ ద్వారానే రాజకీయాలు చేయొచ్చు, వాళ్ళ ద్వారానే ఏదైనా చేయగలమనే భావన ఈరోజు మీరు తీసుకున్నటువంటిది ప్రజాస్వామ్యం అపహాస్యమయ్యే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ గమనిస్తూ ఉంది. తప్పకుండా కూడా అందరూ కూడా డెసిషన్ తీసుకొని ఇప్పుడు ఏదైతే పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినారో ఆ క్రమంలో ప్రజల మద్దతుతో రాబోయే రోజుల్లో టీడీపీ ఏదైతే ఈరోజు అరాచకం చేస్తా ఉందో, టీడీపీ ఏదైతే ఈరోజు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి విధానాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఇప్పటికే ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరికీ మంచి జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ సందర్భంగా నేను మరలా మరలా కూడా ఒకటి చెప్తా ఉన్నాను నారాయణ గారికి, మీ చేతిలో డబ్బులు ఉన్నాయని చెప్పి మీరు ఏదైనా చేయగలమనని. ఎక్కడ ఇంతకుముందు నేను రెడ్ క్రాస్ చైర్మన్గా కూడా ఉన్నాను. ఆ రోజు కూడా ఎటువంటి పరిస్థితులు తీసుకొచ్చినారో మీకు తెలుసు. ఇటువంటి పరిస్థితులు ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తాం. ఏ వ్యవస్థను కూడా సరిగ్గా ఉంచట్ల, ప్రతి దాంట్లో కూడా అహంకారమైనటువంటి స్వభావం. తీసుకెళ్లి జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర అందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్నా కూడా వాటన్నిటిని తీసుకొచ్చి అక్కడ షాపులు పెట్టి కొన్ని కోట్ల రూపాయలని మీరు దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి. మీరు చేసినటువంటి ఏ నిర్ణయం కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో, ప్రధానంగా నెల్లూరు నియోజకవర్గంలో కానీ ఒక్కటంటే ఒక్కటైనా కూడా ప్రజలకు ఉపయోగపడే పని కానీ, ప్రజల మనసులో తెలిసినటువంటి పని కానీ, మీరు ప్రతిపక్షంలో ఉండి ప్రజలతో కనుక మీరు నడిచుంటే, కార్యకర్తల భావాలు కనుక మీరు తెలుసుకొని ఉంటే ప్రతిపక్షంలో మీరు ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఉండరు. మీకు ఆ ప్రజల భావన తెలియదు, ప్రజల పరిస్థితులు తెలియదు, కార్యకర్తల వేదన మీకు తెలియదు. కాబట్టి మీరు ఈరోజు చేస్తున్నటువంటి పని అన్నీ కూడా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉన్నాయి, ప్రజల మనస్సులకి వ్యతిరేకంగా కూడా వెళ్తా ఉన్నాయి. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా వీటన్నిటికీ కూడా బుద్ధి చెప్పే రోజు అయితే ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
Thank you.
అంతే అయిపోయింది. మేయర్గా ఒక గిరిజన మహిళ ఎప్పుడో తప్ప అవకాశం రాదు. అటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆమెకు అదృష్టం దొరికి మేయర్గా అయిన తర్వాత 54 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఆమె చేస్తున్నటువంటి క్రమంలో శాసనసభ్యుడు పార్టీ మారి మళ్ళీ అతను గెలిచిన తర్వాత వేరే పార్టీలో ప్రలోభాలకి గురైనారో లేకపోతే వేరే ఇతర కారణాలు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయినటువంటి కార్పొరేటర్లందరి సహాయంతో వాళ్ళ ఆసరాతో ఈ గిరిజన మహిళ గొంతు కోయడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు సుదీర్ఘమైన మంతనాలు జరిపి, చాలా చిన్న విషయానికి అంత సుదీర్ఘ మంతనాలు ఎందుకో తెలియలే. ఎందుకంటే ఆడ ఉన్న కార్పొరేటర్లందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు, మరి వాళ్ళందరూ కూడా మీతో జతకట్టి ఆమెను పదవీచ్యుతురాలిని చేయాలి అనేటటువంటి ఆలోచనకి ఈరోజు ఆమె మా పార్టీలో లేకపోయినా రాజీనామా చేశాను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేనని, మరి ఎందుకనో ఏ ప్రలోభానికి సిద్ధపడిందో లేకపోతే ఏ పరిస్థితులకి ఆమె సిద్ధపడిందో మాకైతే తెలియదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నానని ఆమె మేయర్ స్థానంలోనే కూర్చొని ఇచ్చినటువంటి ప్రకటన తరువాత దాదాపు 1.5 సంవత్సర కాలం మున్సిపల్ యంత్రాంగం పనిచేస్తానే ఉంది, కార్పొరేటర్లు పనిచేస్తానే ఉన్నారు, అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈరోజు ఉన్న పళంగా ఆమె అవినీతి పరురాలని, అవినీతి చేసిందని, కాబట్టి ఆమెని తక్షణం పదవి నుంచి దించేయాలని ప్రజల విశ్వాసంతో ఫ్యాన్ గుర్తు మీద గెలిచి జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు ఈమెను తప్పు పట్టేటటువంటి పరిస్థితి. దానికి మళ్ళీ ఆమెను పదవీచ్యుతురాలను చేయడానికి సుదీర్ఘమైనటువంటి ఆలోచన. మరి ఈరోజు మా జిల్లా అధ్యక్షుల వారు చెప్పినట్టు పర్యవసానం ఏదైనా, పరిణామాలు ఏవైనా భవిష్యత్తులో వాళ్ళని నమ్ముకొని పోయినటువంటి ఒక గిరిజన మహిళ ఖచ్చితంగా వాళ్ళని నమ్ముకొనే పోయిందని, ఎందుకంటే లేకపోతే పార్టీకి రాజీనామా చేసి ఉండేది కాదని. మరి అటువంటి ఇక దాదాపు ఒక సంవత్సర కాలం ఉంటే ఆమెని కిందకు దించేసే అంత అవినీతి ఆమె అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకు తెలియకుండా ఏమి చేసిందో మాకైతే తెలియదు. కానీ ఈరోజు ఆ మసిని, ఆ కర్మనంతా తీసుకొని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఓడగొడుతున్నామని చెప్పేటటువంటి కార్యక్రమం ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారో అది సరైన విధానము కాదు, దానివల్ల పెద్ద ఉపయోగం కూడా లేదు. ఒకటే ఈరోజు ప్రజలందరికీ తెలిసేది, ఒక గిరిజన మహిళ ఇంకొక సంవత్సర కాలం పూర్తి చేసే సమయంలో మేయర్గా ఆమెను కిందికి తోసివేసేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలోచన చేశారనేది ఉంటుంది తప్ప వేరే ఇంకోటి ఏది అక్కడ జరగదు అని చెప్పి కూడా మనవి చేస్తూ, ఈరోజు మా పార్టీ నిర్ణయం మేరకు మా కార్పొరేటర్లు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఉన్నారో వాళ్ళందరి అభిప్రాయం మేరకే ఇక్కడ ఈ పార్టీ కార్యక్రమంలో ముందుకు పోతామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గిరిజన మహిళ కాబట్టి అక్కడ జడ్పీ చైర్పర్సన్ ఆమె మీద పెట్టలేదు.
కరెక్ట్.
ఈ గిరిజన మహిళనే పెట్టారా?
దీంట్లో గిరిజన మహిళ ఆమెను కూడా మోసం చేసి, ఎట్లా ఈ పార్టీలో ఉన్నదాన్ని విజయాన్ని చెప్పినట్టుగా ఈ పార్టీలో ఆమె ఉంది, ఒకసారి వెళ్ళింది, తప్పు తెలుసుకుని వచ్చింది, మాతో పాటు పనిచేస్తుంది. ఆమె ఏమీ లేకుండా నేను దించేస్తామనంటే ఆమె పాపం ఈ పార్టీకి రాజీనామా చేసి పోయి ఉండేటువంటి పరిస్థితి ఉండదు. అందుకే చెప్పింది అమాయకురాలైనటువంటి గిరిజన మహిళ అన్నాం. ఎందుకంటే అమాయకంగా చేసి తయారు చేసి మీకు ఎందుకు మేము ఉంటాం, మీరు రాజీనామా చేసి రండి అని చెప్పి రాజీనామా చేసి వచ్చిన తర్వాత ఈ విధంగా పాపం ఆమెను ఇబ్బంది పెట్టడం సరైనటువంటి పద్ధతి కాదు. అది కాక ఏంటి, అవినీతి ఆరోపణలు చేసి అవినీతి ఆరోపణలకు పాల్పడింది కాబట్టి అని చెప్పి మాట్లాడడము ఒక గిరిజన మహిళని, యానాది సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళని గురించి ఆ విధంగా కించపరిచిన రాజకీయ కారణాలు చెప్పండి, తప్పులేదు. ఆ కించపరిచినట్టుగా మాట్లాడడం అనేటువంటిది మేము సహించలేకపోయాం, మాకు అభ్యంతరకరంగా ఉంది కాబట్టి దాని గురించి మేము బాధపడుతున్నాం. అది మా స్టాండ్.
నేను కాదంటారు, చైర్పర్సన్ ఎందుకు పెట్టారు?
జెడ్పీ చైర్పర్సన్ అంటే మీరు చెప్పినట్టుగా గిరిజన మహిళ జెడ్పీ చైర్పర్సన్ ఉంది. జెడ్పీ చైర్పర్సన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫ్యాన్ గుర్తు మీద గెలిచినప్పటి నుంచి ఆమె ఫ్యాన్ గుర్తు మీదనే ఉంది, ఎక్కడ వేరే పార్టీకి మారలేదు, ఆమె నిబద్ధతగా ఉంది. జెడ్పీటీసీలో నిబద్ధతతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి దించే అవకాశం రాలే. కార్పొరేటర్ లాగా అమ్ముడు బాలేదు కదా జెడ్పీటీసీలు. జెడ్పీటీసీలు నిజాయితీగా నిబద్ధతగా ఎవరన్నా ఒకరిద్దరు అటు ఇటు వెళ్ళినా రాజకీయ కారణాలతో మిగతా వాళ్ళు గట్టిగా నిలబడ్డారు కదా. లేకపోతే ఇక్కడ 40 మంది పోయి ఈరోజు చించుకుంటున్నారంటే ఈ 40 మంది ఏ బీ ఫారంతో గెలిచిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీ ఫారంతో గెలిచారు. ఆడు ఎంతమంది సంతకాలు పెట్టారు, అంతమంది సంతకాలు పెట్టారంటే మీ చరిత్ర ఏంది, మీ పార్టీ ఏ పార్టీ, దేనికి ఓటేయమని చెప్పి అడిగారు మీరు, ఏ సింబల్ మీద ఓటేసుకుని గెలిచారు మీరు? కాబట్టి జడ్పీటీసీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ సింబల్ మీద అయితే ఓటు వేసుకున్నారో దానికి నిలబడ్డారు కాబట్టి వాళ్ళకి ఆ మెజార్టీ రాలేదు కాబట్టి ఏమీ చేయలేకపోయారు. వీళ్ళు అమ్ముడు పోయారు కాబట్టి వీళ్ళ దగ్గర సంబంధించినటువంటి దాంట్లో ఆమె తెచ్చడానికి భయం.
సార్ ఒకటి, ఆమె ఫస్ట్ వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి మేయర్ అయింది. తర్వాత ఆమె రిజైన్ చేసి టీడీపీకి వెళ్ళింది. మళ్ళీ వచ్చి టీడీపీకి
ఇలా ఒక్క నిమిషం, రిజైన్ చేయలే, రిజైన్ చేసుకోలే ఆమె.
సరే ఫస్ట్ అటు వెళ్ళిపోయింది, మళ్ళీ ఇటు వచ్చింది, మళ్ళీ పార్టీకి రాజీనామా చేసింది.
నేను ఆయన
అయితే ఆమెని అమాయకత్వం అనవచ్చు.
ఐక్యమే. ఎందుకంటే పాపం ఏమి ప్రలోభ పెట్టారో ఏమి చేశారో, ఒకసారి తప్పు చేసింది, తప్పు తెలుసుకుని వచ్చింది.
3 సార్లు.
ఒకసారి తప్పు చేసింది, తప్పు తెలుసుకుని వచ్చింది, ఏదైనా ఒకసారి అది లెక్క, అటు బయట రావడం ఒకసారే కదా. ఒకసారి తప్పు చేసింది, తెలుసుకుని వచ్చింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఆమె అమాయకురాలు కాబట్టి ప్రలోభ పెట్టారు. ఎవరైనా ఇప్పుడు ఈ పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోవాలని ఎందుకు ఆలోచన చేస్తారు? గాలిలో ఉండాలా, ఎవరు ఇటు వాళ్ళు వద్దు వీళ్ళు వద్దు అన్నట్టుగా ఎవరో ఆలోచన చేయరు. ఎవరో ఒకరు అండ ఉండాలనే కదా ఆలోచన చేస్తారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోవడం అంటే వాళ్ళ అండ ఉంటుందనే కదా పోయి ఉంటుంది, వాళ్ళ నమ్మించే కదా తీసుకు వెళ్ళి ఉంటారు ఆ రోజు, అందుకనే రాజీనామా చేసి ఉంటుంది. కాబట్టి అటువంటి అమాయకంగా తీసుకెళ్ళినటువంటి వాళ్ళని, అమాయకులని బలి చేయడం కరెక్ట్ కాదు అనేటువంటిది మా వాదన.